హాయ్, అందరికీ నమస్తే. మీ శ్రీనివాస్. ముఖ్యంగా మన మేకల్లో, గొర్రెల్లో పొదుగు వాపు వస్తుంది. అది దాన్ని ఎలా నివారించుకోవాలి? వన్ సైడు రొమ్ము భాగం వాసి వన్ సైడ్ గట్టిగా ఉండి ఉంటుంది, పాలు తాగడానికి వీలుండదు. దానికి ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెగ్నెస్పిన్ ఆ రొమ్ము భాగంలోకి ఎక్కించాలి. దానికి మస్తి జెల్ కానీ మస్తి క్రీమ్ కానీ ఉంటుంది, దానికి అప్లై చేయాలి. లేకపోతే ఇంకో ఆయింట్మెంట్ కూడా ఉన్నది, వెస్పర్ జెల్ అనేది, అది కూడా అప్లై చేసుకోవచ్చు. దాన్ని ఒక వన్ గ్రామ్ మోనోసెఫ్ కానీ ఇంటాసెఫ్ కానీ తీసుకోండి. మిగ్లోడిన్ వన్ పాయింట్ ఫైవ్ తీసుకోండి. జీట్ ఒక త్రీ ఎంఎల్ తీసుకోండి. దాన్ని త్రీ డేస్ చేయండి. అట్లా చేస్తూ దానికి ఏం చేయాలంటే మన ఉప్పుని వేడి చేసి ఒక క్లాత్లో తీసుకొని మూడు రోజులు కాపడం పెట్టండి. అలా మూడు రోజులు చేస్తే ఆటోమేటిక్గా అది మంచిగా అవుతుంది. దాంట్లో చెడు రక్తం కానీ ఏమన్నా ఉంటే పిండాలి. పిండిన తర్వాత రక్తం చీమ వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అది మంచిగా అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం మేక పిల్లలు పారుకోవడం జరుగుతుంది. చిన్న పిల్లలు పుట్టిన పది పదిహేను రోజుల పిల్లలు పారుకోవడం జరుగుతుంది. వాటికి మనకు సిరపులు ఉన్నాయి, ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ట్యాబ్లెట్స్ అయితే చెప్పేది ఏంటంటే ట్యాబ్లెట్స్ డైరోలిన్ ట్యాబ్లెట్ తీసుకోండి. సిరప్లోకి వస్తే సిప్రోఫ్లాక్సిన్ టిండోజాల్ అది ఒకటి ఉంటుంది. ఇంకొకటి లీవోఫ్లాక్సిన్ టిండోజాల్ సిరప్ ఓరల్ ఉంటుంది. ఇంకోటి యాంపిసిల్ పొటాషియం, అదొక ఓరల్ వాటర్లో మిక్స్ చేసి తాగించడం ఉంటుంది. వేడి నీళ్ళు వాటర్లో వేడి చేసిన వాటర్ని దాంట్లో మిక్స్ చేసి తాగించడం ఉంటుంది. అలా చేస్తే పారుకోవడం ఆగిపోతుంది. ఒకవేళ ట్యాబ్లెట్లు వేయాలనుకుంటే గంజిలో కానీ పెరుగులో కానీ కలిపి హాఫ్ ఎంఎల్ హాఫ్ ఎంఎల్ వేయండి.